నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రకృతి వైద్య విధానం ప్రకారం మనం తీసుకునే ఆహారమే ఒక మందులాగా ఉపయోగపడుతుంది అని చెప్తూ ఉంటారు కదా.
అయ్యా, అవునమ్మా,
మరి మనకు వచ్చే జబ్బులన్నింటికీ కూడా మనం తీసుకునే ఆహారం దానిలో కొన్ని మార్పులు చేసుకుంటే సరిపోతుంది, అదే ఒక డైట్ లాగా లేదంటే అదే ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది అని చెప్తూ ఉంటారు.
అవును.
మరి చాలా ఎక్కువ మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య బీపీ లేదా హైపర్ టెన్షన్. ఈ హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు మామూలు ఆహారం అంటే ఇంట్లో చేసుకుని అందరితో కలిసిమెలిసి తినే ఆహారం కంటే కూడా సెపరేట్ డైట్ ఏదైనా ఉంటుందంటారా?
అందరూ తిన్నట్టు తింటే అందరికి వచ్చే జబ్బులు కామన్గా వస్తాయమ్మా. అందుకని జబ్బు వచ్చిన తర్వాత అందరూ తినేవి తినకూడదు. మన జబ్బు తగ్గడానికి మనం వేరే ఆహారపు అలవాట్లు మార్చుకు తింటే మరి అందరూ తిన్నట్టు తిన్నందువల్ల వచ్చిన జబ్బులకి పోవటానికి వేరే మార్చి తింటమే పరిష్కారం.
ఓకే. మరి డాక్టర్ గారు, మనం సాధారణంగా బీపీ పేషెంట్స్ అందరినీ ఎవరిని తీసుకున్నా కూడా మహా అయితే రైస్ మానేస్తారు, కాస్త ఉప్పు తగ్గిస్తారు, ఇంతకు మించి పెద్ద పెద్ద మార్పులు ఏమీ చేసుకోరు సాధారణ ఆహారంలో.
అవునమ్మా.
మరి ఇలా రెగ్యులర్ ఫుడ్ తీసుకునే బదులు బీపీ పేషెంట్స్ అందరూ కూడా వేరే ఏ కొత్త డైట్ తీసుకుంటే బాగుంటుందో చెప్తారా?
ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా బీపీకి మందు ఇస్తారు. మందు వేసుకోవటం అనేది బీపీని కొంత తగ్గిస్తుంది. కేవలం మందు ఒకటే బీపీని తగ్గించడం సాధ్యం కాదు కాబట్టి ఆహార నియమాల యొక్క ప్రభావం బీపీ పెరగటానికి కారణంగా ఉంది కాబట్టి ఆహారంలో కూడా మార్పు చేయమని మందు తోడుగా వీటిని కూడా సూచిస్తారు.
ఓకే.
ఆహారంలో మార్పు ఏంటంటే మజ్జిగను ఉప్పు మానేసేయండి, కూరలో తగ్గించి తినండి అంటారు. మరి ఇట్లా చేయటం ద్వారా రోజు కొంత ఉప్పు తింటున్నాం, తగ్గించి తింటున్నామంటే కొంత ఉప్పు తింటున్నాం కదా, కొంత ఉప్పు తిన్నందుకు కొంత బీపీ పెరుగుతుంటుంది.
పెరుగుతుంటుంది,
ఆ కొంత తగ్గటానికి కొంత మందు మింగాలి. ఇటు ఉప్పు పెట్ట అటు మందు మింగ. అందుకని బ్రతికినన్నాళ్ళు బీపీకి మందు వేసుకోవాలి. ఒకసారి బీపీ వస్తే జీవితంలో పోదు.
పోదు.
ఎందుకు పోదు అంటే జీవితకాలం మనం మారం కాబట్టి.
ఓకే.
మన జబ్బుని బ్రతికినన్నాళ్ళు నాతోనే ఉంచుకుంటానన్నట్టు మన ఆచరణలు కనపడుతున్నాయి. అందుకని రోగాలు అనేవి చక్కగా మనతో కాపురం చేస్తూ పర్మనెంట్గా ఉండిపోతున్నాయి అన్నమాట ఈ రోజుల్లో.
అవును.
అందుకని మందులు లేకుండా బీపీ పోవాలంటే బీపీని పోగొట్టుకునే డైట్ ఉంటుంది. మజ్జిగను ఉప్పు మానేయటం తప్పు కాదు, మంచిది.
అవును.
కూరలు ఉప్పు తగ్గించడం మంచిది. ఆ మందు లేకుండా కూడా బీపీ నార్మల్కి రావాలంటే మరి naturopathy స్టైల్ డైట్ ప్లాన్ చాలా బాగా మెడికేషన్స్ లేకుండా బీపీకి పది ఇరవై రోజుల్లో పోగొట్టుకునేట్టు అవకాశం కలిగిస్తుంది.
ఓకే.
దీన్నే ఈ మధ్య రెండు వేల ఇరవై మూడులో గ్రీస్ దేశం వారు మరి పదమూడు పద్నాలుగు యూనివర్సిటీ వారు చేసిన బీపీ గురించి డైట్ ప్లాన్ని ప్రచురించారనమాట. దాన్ని dietary approach to stop hypertension అంటారు.
ఓకే.
అంటే DASH dietary approach to stop hypertension.
Hypertension.
ఈ డాష్ డైట్ బీపీకి మెడిసిన్ లేకుండా తగ్గిస్తున్నదని నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది బీపీ ఉన్న వాళ్ళ మీద ఈ డాష్ డైట్ ప్రయోగించి వాళ్ళు ప్రూవ్ చేశారనమాట.
ఓకే.
అందుకని మంచి డైట్ అనేది బీపీకి మందులాగా పర్మనెంట్ సొల్యూషన్ లాగా పనికొస్తుంది.
మరి అలాంటి మార్పు మనం చేసుకుంటే మన ఆహారమే ఔషధం.
ఓకే,
బీపీకి పర్మనెంట్ సొల్యూషన్ మన ఫుడ్లోనే ఉంది.
ఉంది. అయితే డాక్టర్ గారు, కార్యక్రమం చూసే చాలామంది ప్రేక్షకుల్లో ఖచ్చితంగా ఫ్యామిలీకి ఒకరు చొప్పున బీపీతో బాధపడే వాళ్ళు ఉండే ఉంటారు. మరి ప్రేక్షకుల ఆరోగ్యం కోసం ఆ DASH Diet అనేది ఎలా ఉంటుంది, అసలు బీపీ వచ్చిన తర్వాత ఈ DASH Diet ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో కూడా చెప్తారా?
తప్పనిసరిగానమ్మా వాళ్ళు సూచించింది రెగ్యులర్గా రోజు ఒక్కసారి వెజిటబుల్ జ్యూస్ తాగాలని రికమెండ్ చేశారండి వాళ్ళు.
ఓకే.
మరి సత్యనారాయణ రాజు ఎప్పటి నుంచి రోజు ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ తాగమంటాం, అది రికమెండ్ చేశారు. ఇంకా వాళ్ళ పూర్తి naturopathy వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు ఇచ్చింది ఒకటిసారి చెప్తానమ్మా. రెండవది, డే మొత్తంలో ఒక్క స్పూన్ ఆయిల్ మించి వాడకూడదు. అదైనా ఆలివ్ ఆయిల్ కానీ ఇట్లాంటి అతి ముఖ్యమైన మంచి ఆయిల్ మాత్రం వాడాలి అన్నారు. ఇక రెండవది, రోజు మొత్తంలో రెండు నుంచి మూడు గ్రాములు టేబుల్ సాల్ట్ మించి వాడకూడదు అన్నారు. అంటే ఇంత టేబుల్ సాల్ట్ మించి రోజు మొత్తంలో లోపలికి వెళ్ళకూడదు అన్నారనమాట.
వెళ్ళకూడదు.
ఇంకా నట్స్ కానీ ఫ్రూట్స్ కానీ థర్టీ పర్సెంట్ ఆహారం రోజులో ఒకసారి తినాలన్నారు. నెక్స్ట్ డాష్ డైట్లో ఉన్న ఇంకొక ప్రిన్సిపల్, లీఫీ వెజిటబుల్స్ కానీ వెజిటబుల్స్ కానీ కంపల్సరీ రెండు ఫార్టీ పర్సెంట్ వరకు థర్టీ పర్సెంట్ నుంచి ఉండాలన్నారు. ఇలాంటి ఆహారాలు రోజు తీసుకుంటూ శారీరక వ్యాయామం మాత్రం ఒక గంట నుంచి గంటన్నర సేపు చేసుకుంటూ fast foods, junk foods, highly fat foods, highly salt foods ఇట్లాంటివన్నీ స్టాప్ చేయాలని కంపల్సరీ రూల్ పెట్టారనమాట.
ఓకే,
అవి పూర్తిగా తగ్గించడం కాదు, మానేయాలి.
మానేయాలి.
ఇలా ఆచరించిన నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మందికి బీపీ పోవటమే కాదు, మరే ఇతర జబ్బులు, గుండె జబ్బులు కానీ, కిడ్నీ జబ్బులు కానీ, లివర్ కానీ, ఇతర ఆర్గాన్స్ మీద చెడ్డ ప్రభావం లేకుండా బీపీ తగ్గటానికి వారు ఆచరించిన DASH Diet ఇతర జబ్బులు రాకుండా వీళ్ళకి భలే రక్షించింది సంవత్సరాల తరబడి అని వాళ్ళ పరిశోధనలో రుజువైందనమాట.
రుజువైంది.
దీనివల్ల అసలు సైడ్ ఎఫెక్టు ఉండదు, ఆ బీపీ పోవడంతో పాటు ఇతర జబ్బులు రాకుండా ఉంటాయి. అందుకని బోనస్ లాగా naturopathy విధానంలో ఎన్ని ఫలితాలో చూడండి.
అయితే డాక్టర్ గారు, మరి ఈ DASH Diet గురించి పై పైన చెప్పారు, అసలు సాధారణంగా వాళ్ళు రికమెండ్ చేసినవన్నీ చెప్పారు కదా, మరి అసలు మీ ప్రకారం బీపీ సమస్య ఉన్న వాళ్ళందరూ కూడా ఏ సమయానికి ఏ ఆహారం తీసుకుంటే బాగుంటుందంటారు?
ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ తాగమన్నారు. మనం కూడా ఏడున్నర ఎనిమిదింటికి ఎప్పుడన్నా వెజిటబుల్ జ్యూస్ ఒక గ్లాస్ తాగమని చెప్తాం. ఈ జ్యూస్ తాగిన తర్వాత ఉదయం పూట డ్రై నట్స్ లాంటివి ఎక్కువ ఉపయోగం అని చెప్పారు. ఏ నట్స్ అయినా ఐదారు రకాల నట్స్ కొద్ది కొద్దిగా పెట్టుకుని నైట్ నానవేస్తే ఉదయాన్నే నానతాయి. ఈ నానబెట్టిన నట్స్ లాంటివి ఉదయం తినేసేసి పండ్లు తినేయటం మంచిది. బ్రేక్ఫాస్ట్లో ఇట్లాంటి మంచి డైట్స్ అనమాట వీళ్ళకి. ఇంకా మధ్యాహ్న పూట మనం ఉప్పు తగ్గించకుండా ఉప్పును మానమని మన వంటలు చూపిస్తున్నాం. కానీ మనం చెప్పినట్టు కర్రీస్ ఒక ఆకుకూర, ఒక వెజిటబుల్ కర్రీ ఫ్రై రూపంలో కానీ వేరే రూపంలో కానీ వండుకుని మల్టీగ్రెయిన్ పిండితో పులకాలు చేసుకుని కూరలు ఎక్కువగా అర కేజీ ముప్పావు కేజీ వరకు తిని పులకాల్లో కావాలంటే ఒక్క ముద్ద పెరుగన్నంలో లాస్ట్లో మిల్లెట్స్ అన్నం కానీ ముడి బియ్యం కానీ ఏదైనా కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే.
కార్బోహైడ్రేట్స్ కూడా ఎంత తగ్గిస్తే అంత ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది అనమాట. లంచ్ ఎట్లా ఉండాలి? భోజనం అయిన రెండు గంటల తర్వాత నుంచి మళ్ళీ నీళ్లు తాగాలి. అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్. ఈవినింగ్ ఫైవ్కి కొంచెం పొటాషియం, మెగ్నీషియం ఇట్లాంటి క్లోరైడ్స్ ఎక్కువ ఉండి కొబ్బరి బొండం నీళ్లు చాలా మంచిది బీపీకి. అలా కొబ్బరి నీళ్ళు తాగటం, ఏదైనా చెరుకు రసం లాంటివి తీసుకోవటం మంచిది. ఇక ఆరున్నర కల్లా సాలడ్స్, కొద్ది వెజిటబుల్ సలాడ్ కొంత, కొన్ని ఫ్రూట్స్ మూడు నాలుగు రకాల ఫ్రూట్స్ ముక్కలు ఇలాంటివి పెట్టుకోవచ్చు.
ఓకే.
స్వీట్ కార్న్ గింజలు లాంటివి కొంచెం కట్ చేసుకుని సాలడ్స్లో ఫ్రూట్లో కలుపుకుంటే ఈజీగా వెళ్ళిపోతాయి అనమాట. డిన్నర్లో న్యాచురల్ ఫుడ్స్, ఫ్రూట్స్, సలాడ్స్ ఇలా పెట్టుకు తినటం చాలా మంచిది.
ఓకే.
డిన్నర్ తిన్నాక ఒక గంట సేపు వాకింగ్ చేస్తే బీపీకి చాలా మంచిది. వాకింగ్ చేయటం వల్ల అంటే రక్తనాళాలు వ్యాకోచిస్తాయి, బ్లడ్ వెళ్ళాలి కాబట్టి. వ్యాకోచిస్తే న్యాచురల్గా మరి మందేస్తే వ్యాకోచించినట్టు వ్యాయామం ద్వారా వ్యాకోచిస్తాయి. అందుకని డిన్నర్ తర్వాత వాకింగ్, మార్నింగ్ ఒక గంట సేపు వార్మింగ్ అప్ ఎక్సర్సైజులు, ఇలాంటి వ్యాయామాలు ఆహారం కనుక మార్చుకుంటే సైలెంట్ కిల్లర్ అనే చెప్పబడే బీపీ మనిషి జీవితంలో అసలు లేకుండా అది వదిలి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
అంతే సైలెంట్గా వెళ్ళిపోతుంది అంటారు.
అందుకని ఇట్లాంటి డైట్ హ్యాబిట్స్ అనేది పర్మనెంట్ సొల్యూషన్.
విన్నారు కదండి, మరి బీపీ టాబ్లెట్ వాడే వాళ్ళందరూ కూడా జీవితకాలం వాడాల్సి వస్తూ ఉంటుంది. మరి అందుకే డాక్టర్ గారు ఆహారం ద్వారానే ఒక మెడిసిన్ మనందరికీ అందించారు, అలాగే ఒక మంచి దారి చూపించారు. కాబట్టి బీపీ సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా ఈ డాష్ డైట్ని ఫాలో అవడానికి ప్రయత్నించండి.